హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పాపం అంటే ఆ మంత్రగత్తె వచ్చేసి పాముని పంపించింది కాబట్టి ఆ పాము అయితే డైరెక్ట్గా ఆరు ఆరు ఉన్న ఫోటో ఎక్కడుంది అనేసి వెతుకుతూ వెతుకుతూ అలానే పైకి వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ అమర్ పేపర్ చదువుతూ ఉన్నా కూడా ఆ పామునైతే చూడడనమాట. మరియు బాకీ కూడా పనిచేస్తున్నా కూడా బాగీ కూడా చూడదనమాట. మనోహరి ఇదంతా చూస్తూనే ఉంటుందన్నమాట. వెళ్ళిపోతే తొందరగా వెళ్ళిపోని బెస్టే కదా అంటే వీళ్ళంతా చూసేసే మరి ఆ పాముని చంపేశారు అని అనుకుంటూ ఉంటుందన్నమాట. ఆ పాము అయితే అలానే ఎంటర్ అయిపోయి పైకి మెట్లెక్కి వెళ్ళిపోతుందన్నమాట. అలా డైరెక్ట్గా ఆరు గదిలోకి వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళగానే మన ఆరు అయితే చాలా అంటే చాలా బాధపడుతూ గుప్తా గారితో వేడుకుంటూ ఉంటుందన్నమాట. గుప్తా గారు ఏదో ఒకటి చేయండి గుప్తా గారు, నిజంగానే గుప్తా గారు ఆ పాము వెళ్ళేసి ఆ పూలనైతే పాడు చేసేస్తే నన్ను నేను ఇక పై లోకాలకి వెళ్ళిపోవాల్సిందే, నా పిల్లల్ని ఇక ఎవరు చూసుకుంటారు, ప్లీజ్ గుప్తా గారు ఇదొక్కసారికి హెల్ప్ చేయండి గుప్తా గారు అని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే ఆరు ఇక తప్పదు అన్నట్టు సరేలే ఇక ఏదో ఒకటి హెల్ప్ చేద్దాము అనేసి ఆ గుప్తా గారు అయితే ఆరుకి కొన్ని శక్తులు అయితే ఇస్తాడనమాట. ఆ శక్తులు ఇవ్వగానే ఆరు అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడే ఏమంటుంది అంటే, గుప్తా గారు మీరు ఈ శక్తుల్ని ఇచ్చారు కదా, సదుపయోగం నేను చేసుకుంటాను చూడండి ఇప్పుడు. ఎందుకంటే నేను ఇప్పుడే అంటే ఆ పాముని చంపాలి అంటే నేను ఒక ముంగిసలా మారిపోతాను. అంటే అది పాము అయితే నేను ముంగిసలా మారిపోయి నా పళ్ళతోన ఆ పాముని ఎలా కొరికి చంపేశానో మీరే చూడండి గుప్తా గారు అని అంటూ ఉంటే, బాలిక నువ్వు ఈ పనిని ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ఆ రణవీరు చాలా అంటే చాలా గౌరవంతుడు కాబట్టి నువ్వు ఈ పని ఖచ్చితంగా చేసి తీరాలి బాలిక, అందుకే నేను నీకు శక్తులు ఇచ్చాను బాలిక అని అంటూ ఉంటే సరే గుప్తా గారు అనేసి ఆరు అయితే ముంగిసలా మారిపోయి ఆరు ఫోటో దగ్గరికి డైరెక్ట్గా ప్రత్యక్షం అవుతుందన్నమాట. అలా ప్రత్యక్షం అవడంతో ఆ పాము ముంగిసని అంటే ఆరుని చూసేసి కింద దిగేస్తుందనమాట. దిగేసి ఇక్కడ ఆరుతో చాలా అంటే చాలా గొడవ పడుతూ ఉంటుందన్నమాట. పాము ముంగిసల గొడవ అంటే ఎలా ఉంటుందో ఆరు మరియు ఆ పాముతోన చాలా అంటే చాలా గొడవ పడుతూనే ఉంటుందన్నమాట. ఇక్కడ రణ్వీర్ వాళ్ళ ఇంట్లో అయితే ఆ మంత్రగత్తె అయితే ఇవన్నీ కళ్ళ ముందు కదులుతూనే ఉంటాయన్నమాట. అంటే అప్పుడే రణ్వీర్ అయితే ఏం మంత్ర ఏం జరిగింది ఏం జరిగింది ఏం మాట్లాడకుండా సైలెంట్గా కళ్ళు మూసుకొని కూర్చున్నావు కదా చెప్పు చెప్పు అనేసి రణ్వీర్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. కాకపోతే అక్కడ రూమ్లోన ఏం జరుగుతుంది అనేసి మంత్రగత్తెకైతే అన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే మనం చూద్దాము నెక్స్ట్ ఎపిసోడ్లో అంటే ఖచ్చితంగా ఆరు అయితే ఆ పాముని చంపేస్తుంది. చంపేసిన తర్వాత ఆ రణ్వీర్ పని ఏం చేయబోతుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.